ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలో పద్దెనిమిదవ ఆదివారము. లూకా శుభవార్త పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనం చదవండి.
జాగరూకత వహింపుడు, ఎట్టి లోభమునకు లోను కాకుడు. ఏలయన మానవ జీవితము సిరి సంపద సమృద్ధిలో లేదు అని చెప్పెను.
మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యమును అర్థం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. ఎప్పటికప్పుడు మన జీవితంలో గుర్తు చేసుకోవాలి ఈ వాక్యాన్ని. ఏంటి? మానవుని జీవితము సిరి సంపదలలో లేదు, మనము సంపాదిస్తున్న సంపాదనలో లేదు. మా మన మానవుని జీవితము మనము అనుభవిస్తున్నటువంటి సుఖాలలో లేదు. మానవుని జీవితము మన కుటుంబములో లేదు. మానవుని జీవితము మరి ఏమిటి? ఎప్పటికప్పుడు పరిశీలించుకోవాలి. ఈ ప్రశ్నను మనం వేసుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, తత్వశాస్త్రంలో ఒక తత్వశాస్త్రవేత్త ఉన్నారు, ఆయన సోక్రటీస్. వారు వారి యొక్క తత్వశాస్త్రాన్ని మూడు ప్రశ్నలతో ప్రారంభిస్తారు. దాంట్లో మొట్టమొదటిది, మానవుని జీవితము ఏమిటి, మానవుడు ఏంటి, ఇంతకీ ఏమవ్వబోతున్నాడు మానవుడు, మానవుని యొక్క జీవిత పరమ రహస్యం ఏమిటి, What is life, what is the purpose of life, what is meaning in life, మానవుని జీవితంలో ఉద్దేశం ఏమిటి, ఒక అర్థం పరమార్థం ఏమిటి, మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న అడుగుతాడు కదా, మానవుని యొక్క నైతిక విలువలు ఏమిటి, మానవుని జీవితము ఎలా జీవిస్తూ ఉన్నాడు, ఏ విలువలతో జీవిస్తున్నాడు, what is virtue అని రెండో ప్రశ్నను అడుగుతాడు. మూడో ప్రశ్న మనకి అవసరం లేదు, కానీ జ్ఞానం గురించి చెబుతాడు. ఈ రెండు ప్రశ్నలను మనకి మనము ఎప్పటికప్పుడు అడుక్కుంటూ ఉండాలి. మనల్ని మనం అడుక్కుంటూ, నా జీవితం ఏమిటి, నా బ్రతుకేమిటి, ఇదిగో ఈ జీవితము పరమార్థమేమిటి, దీని యొక్క ముఖ్య అర్థమేమిటి అని ఎప్పటికప్పుడు మనం అడుక్కుంటూ ఉండాలి. రెండో ప్రశ్న, నేను ఎలా జీవిస్తున్నాను, ఏ నైతిక విలువలతో జీవిస్తున్నాను, ఏ మంచితో జీవిస్తున్నాను, నా జీవితము ఎలాగుంది పరిశీలించుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, రెండు రకాలైనటువంటి జీవితాలు ఉన్నాయి మనకి. ఒకటి భూలోక సంబంధమైన జీవితం, రెండోది పరలోక సంబంధమైన జీవితం. మానవుడు ఎప్పుడూ కూడా దీని గురించే ఆలోచిస్తున్నాడు. దేని గురించి? భూలోక సంబంధమైన జీవితమే. పరలోక జీవితం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మనకు అవసరం లేదు. కానీ ఈరోజు మానవుని జీవితము ఇదిగో ఇక్కడ ఈ భూలోకంలో మాత్రమే కాదు. మానవుని జీవితము అంటే కుటుంబము, పిల్లలు, పెళ్ళి, ఈ వ్యవహారం మాత్రమే కాదు. మానవుని జీవితము ఇంకొకటి ఉంది, దాన్ని గురించి కూడా తెలుసుకోవాలి. ఈ మానవుని జీవితము నువ్వు ఎంత సంపాదించినా, ఏమి కూడగట్టుకున్నా, ఏమి నువ్వు సంపాదించుకున్నా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అని ఈరోజు వాక్యం మనందరికీ తెలియచేస్తుంది. అందుకనే ప్రభువు చెప్పారు కదా, మానవుని జీవితము సిరి సంపదలలో లేదు. రెండు మొదటి పట్టణంలో అయితే ఉపదేశకుడు ఏమని చెప్తున్నాడు? వ్యర్థము, అంతయు వ్యర్థము, మానవుని జీవితము వ్యర్థము. గుర్తుపెట్టుకోండి ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుచేత మానవుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, ఈ జీవితము శాశ్వతము కాదు. మొట్టమొదటి పాఠంగా నేర్చుకుందాం ఏమిటి అంటే, ఏది శాశ్వతం కాదు ఈ లోకంలో. Nothing is permanent. మనందరికీ తెలుసు కదా ఇది. ఈ రోజున్న విజయ్ దేవరకొండ ఎవరు?
Rowdy boy.
Hero తెలుసు కదా, యంగ్ హీరో, హ్యాండ్సమ్ గాయ్. రేపు ముసలోడు అయిపోతాడు అవడా? ఈ రోజున్న అంబానీ ధనవంతుడు రేపు ఏమవుతాడు? చచ్చిపోవాలి. ఉండిపోతాడా? కొండలు తరిగిపోతాయి, మన వయస్సు పెరిగిపోతుంది. పెరగదా? అలాగే ఉండిపోతామా? పడుచు వాళ్ళలాగా యవ్వనస్తుల్లాగా ఉండిపోతామా? సాధ్యం కాదు. అందుకనే నథింగ్ is permanent, ఏది శాశ్వతం కాదు. మానవుడు ఇది చిరకాలంగా గుండెల్లో రాసి పెట్టుకోవాలి.
గుర్తుపెట్టుకోండి, ఈ జీవితం శాశ్వతం కాదు. యాకోబు గారు రాసినటువంటి లేఖ నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం చదవండి. మానవుని జీవితం ఎటువంటిదో ఒక్కసారైనా తెలుసుకోవాలి. ఈ జీవితము రేపు ఎట్లుండునో మీకు కూడా తెలియదు కదా. ఏలైనా
అదృశ్యమయ్యడి పొగమంచు వంటి వారు.
మన జీవితం ఎటువంటిది? ఒక పొగ మంచు లాంటిది. ఉదయం కనిపిస్తుంది, కొంచెం ఎండ వస్తే కనుమరుగైపోతుంది. తర్వాత కీర్తనల గ్రంథం తీయండి, నూట మూడు, కీర్తనలు నూట మూడు పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు చదవండి. గుర్తుపెట్టుకోండి, మనము మట్టి మనుషులమని అతనికి తెలుసు, కానీ మనకే తెలియదు.
అతడు జ్ఞప్తియందు ఉంచుకొనును.
మనమే శాశ్వతం. ఇంక నేను ఈ లోకంలో ఏలేస్తాను ఎంతవరకును, జీవితాంతమును, ఈ లోకం ఉన్నంత వరకు, ఈ భూమి కొనసాగుతున్నంత వరకు ఈ లోకంలో నేను ఏలేస్తాను, బ్రతికేస్తాను, అన్నీ చేసేస్తాను. గుర్తుపెట్టుకోండి, మట్టి మనుషులము వాక్యం మనకు సెలవిచ్చిన తర్వాత
నరుల జీవితము గడ్డి పరక వంటిది,
నరుల జీవితము
నరుల జీవితము గడ్డి పరక వంటిది, పిచ్చి మొక్కలు.
పిచ్చి మొక్కలు పూయు పువ్వు వంటిది.
తర్వాత
ఆ పువ్వు మీద గాలి తోలగా అది రాలిపోవును.
అంతే, మానవుని జీవితం కూడా ఇంతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక రోజు ఒక సమయం ఉంటుంది కదా, ఆ రోజున మనం ఉండం. మన జీవితము శాశ్వతం కాదు. ఇది వాక్యములో మనం తెలుసుకోవాలి. ప్రభువు ఈరోజు ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడంటే, మనం సువిశేషపట్నంలో ఒక లోభివాని ఉపమానాన్ని ఆలకించాం. ఏంటి? ధనవంతుడు కానీ అవివేకి. ధనవంతుడే, చాలా డబ్బులున్నాయి, ఆస్తిపాస్తులున్నాయి, గొప్పగా సంపాదించాడు, కానీ ఏం ఫలితం? అవివేకి. ఫూల్, ఇంగ్లీష్లో పదం ఫూల్ అంటున్నాడు అనమాట. You fool, తిట్టాడు ప్రభు. ఎందుకు? బోల్డ్ సంపాదన ఉంది, ఏం సుఖం? ఏమనుకున్నాడంటే లోభివాడు, ఇదిగో నా జీవితము ఇదిగో ఇక్కడే శాశ్వతము, ఇంకా నా జీవితము ఇక్కడుండి ఇంకా సంపాదించి ఇంకా గొప్పవాడు అయిపోవాలి అని అనుకున్నప్పుడు ప్రభు చెప్పినటువంటి మాట ఏమన్నాడు? ఓరి అవివేకి, ఈ రాత్రికే నీ ప్రాణములు పోతే ఏంటి సుఖం? నువ్వు సంపాదించింది ఎక్కడ పెట్టుకుంటావు? నువ్వు సంపాదించింది ఎవరికి ఇస్తావు? ఏం పైకి మోసుకెళ్ళిపోతావా?
Praise the Lord, hallelujah. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకనే నథింగ్ is permanent, ఏది శాశ్వతము కాదు, ఏది మనతో రాదు. మానవుడు ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాలను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు చదివినటువంటి మొదటి పట్టణంలో ఉపదేశకుడు, ఆయన్ని కోహెలెత్ అంటారు. అంటే మహాజ్ఞాని. మహాజ్ఞాని చెప్పినటువంటి మాటలు ఏమిటి? మనం ఒక పిచ్చోడిని నమ్ముతామా, చదువుకున్నోడిని నమ్ముతామా? చదువుకున్నోడిని నమ్ముతాం, అంతేనా? ఏదో గాలికి మాటలు వదిలేసేవాడిని నమ్ముతామా? లేదు. జ్ఞాని, ఆ జ్ఞాని ఏమంటున్నాడంటే వ్యర్థం, అంతయు వ్యర్థం. జ్ఞాని, మహాజ్ఞాని చెప్తున్నాడు, ఈ జీవితమే వ్యర్థం, నువ్వు సంపాదించింది వ్యర్థం, నీ జీవితము వ్యర్థం, నీ బ్రతుకు వ్యర్థం, నీ కుటుంబము వ్యర్థం, అంతా వ్యర్థమే. Vanity of vanities, waste, futile, అంతా కూడా వ్యర్థం. ఎందుకు ఎందుకు ఈ మాటలు అంటున్నాడు? మానవుడు అనుకుంటున్నాడు కదా, ఈ జీవితమే శాశ్వతము, నేను సంపాదించింది నేనే తింటాను, నేను ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉండిపోతాను, నా అధికారము నా పలుకుబడి నాతోటే ఉండిపోతుంది అని అనుకుంటున్నటువంటి మానవునికి గట్టి చురకలేస్తున్నాడు దేవుడు. ఏమని? ఒరే, నీ జీవితము గడ్డి పరక వంటిది, సాయంత్రానికి ఎండిపోతుంది, గాలి వస్తే ఎగిరిపోతుంది. నీ జీవితం శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకో. ఏమో ఎవరికి తెలుసు, ఈ రాత్రికే నీ ప్రాణం పోతుందేమో. గుర్తుపెట్టుకుందాం ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుచేత రెండో పాఠంగా మనం నేర్చుకుందాం, ధనకాంక్ష సర్వ అనర్థాలకి మూలం. డబ్బు సంపాదన, ఆస్తిపాస్తుల సంపాదన అనేక అనర్థాలకి దారితీస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ధనాశ వలన కుటుంబాలకు దూరం అయిపోతాం. గుర్తుప గుర్తుపెట్టుకోండి. ఆస్తిపాస్తుల వల్ల కదా కుటుంబాలలో అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, తల్లిదండ్రుల మధ్య గొడవలు ధనం, డబ్బు వల్లనే కదా. అంతవరకు ప్రేమగా ఉండి ఒకానొక సమయం వచ్చేసరికి, ఇదిగో విభజన జరిగేసరికి అంతే, సొంత అన్నదమ్ములతో మాట్లాడుకోము, తల్లిదండ్రుల్ని వేరు చేసేస్తాము. దేనికోసం? డబ్బు, ఆస్తి గురించి, ధనాశ. ఎంత సంపాదించినా మన ఆకలి తీరదు, మన దాహం తీరదు. అందుకనే రోమన్ ప్రోవర్బ్, అంటే రోమన్ రాజ్యపు ఒక సామెత ఉంది. The money is like sea water, the more you drink the more thirstier you become. అంటే డబ్బంట సముద్రపు నీళ్లు లాంటిదంట. ఆ నీళ్లు నువ్వు ఎంత ఎక్కువ తాగితే అంత ఎక్కువ దాహం వేస్తుంది. అవునా? డబ్బు కూడాను నువ్వు ఎంత ఎక్కువ సంపాదిస్తే అంత ఎక్కువ సంపాదించాలి, ఇంకా రిచ్ అవ్వాలి, అంబానీ కన్నా నేను రిచ్ అయిపోవాలి. అంబానీ కూడా ఎలాగ అనుకుంటుంటాడు రోజు రోజుకి. ప్రియమైన సహోదరి సహోదరులారా, డబ్బుని ఇదిగో సముద్రపు నీళ్ళలాగా త్రాగేస్తున్నావు. ఎంత త్రాగితే అంత ఎక్కువ దాహం వేస్తుంది అనమాట. అంత ఎక్కువ సంపాదించాలనేటువంటి ఆశ కలుగుతుంది. అది నిజమే. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, గుర్తుపెట్టుకోండి, అన్యాయంగా అక్రమంగా సంపాదించింది ఏది మనతో రాదు, మనం అనుభవించలేము కూడా. అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. నీ హాస్పిటల్ అని, నీ పిల్లల ఫీజులని, లేకపోతే అనారోగ్యాలని, అనేక విధాల నువ్వు సంపాదించింది వాటికే పెడతావు. ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యం ఏం చెబుతుందంటే, పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి లేఖ ఆరో అధ్యాయము పదో వచనము,
ధనకాంక్ష సర్వ అనర్థములకు మూలము.
ధనకాంక్ష సర్వ అనర్థములకు మూలము. కొంతమంది,
కొంతమంది అట్టి విపరీతమైన ధనకాంక్షచే తమ విశ్వాసము నుండి తొలగిపోయి అనేక కష్టముల పాలైరి.
వాక్యం గుర్తుపెట్టుకోండి, కొంతమంది ధనాశ వలన విశ్వాసము నుండి దూరం అయిపోయి అనేక అనర్థాలకి పాలయ్యారు. ఈరోజు ఆదివారం గుడికి వెళ్ళాలి, దేవుణ్ణి ఆరాధించాలి. పనికి వెళ్తే వెయ్యి రూపాయలు వస్తాయి. ఏం చేస్తాం? నీ దగ్గర సరిపడంత డబ్బు ఉంది, తినడానికి తిండి ఉంది, అయినా సరే ఇంకా సంపాదించేయాలి, సంపాదన పెరిగిపోవాలి, కూడగట్టేసుకోవాలి. దేవుడు వద్దు, విశ్వాసం వద్దు. ఆదివారం కూడా పనిచేసేయాలి, ఆదివారం కూడా సంపాదించేయాలి. దేవుడు అవసరం లేదు, ప్రార్థనలు అవసరం లేదు, పూజలు అవసరం లేదు. ఏమంటున్నారు తెలుసా? వాక్యం ఏమని చెప్పింది? ఇదిగో ధనకాంక్ష వలన విశ్వాసమునకు దూరం అయిపోయి అనేక అనర్థాలకు పాలయ్యారు.
దూరం అవ్వద్దు, దేవునికి దూరం అవ్వద్దు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ధనాన్నే దైవంగా భావించి ధనాన్నే దేవుడిగా పూజించకండి. అనర్థం, పాపం, తప్పు. రోమపత్రిక తీయండి. పౌలు గారు రోమీయులకు రాసినటువంటి లేఖ ఒకటవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చదవండి.
వారు దేవుని సత్యమునకు బదులు అసత్యమును అంగీకరించిరి. సృష్టికర్తకు బదులు సృష్టింపబడిన వస్తువును వారు పూజించి సేవించిరి.
చూశారు ఏమని రాసింది? సృష్టికర్తకు బదులు ఎవరిని పూజించి ప్రేమిస్తున్నారు? సృష్టి వస్తువులను పూజిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, వాటి వెనక పడుతున్నారు. అసలైనటువంటి దేవుణ్ణి మర్చిపోయి డబ్బని, ఆస్తిపాస్తులని, లేకపోతే సృష్టి వస్తువులని, వాటి మీద వీటి మీద ప్రేమ ఎక్కువైపోతుంది. కానీ దేవుణ్ణి మాత్రం, అవన్నీ సృష్టించినటువంటి సృష్టికర్తని మాత్రం దూరం పెట్టేస్తున్నాం. అందుకనే వాక్యం మనకి ఈరోజు తెలియచేస్తూ ఉంది, సృష్టికర్తని మర్చిపోయి సృష్టి వస్తువులను ఆరాధిస్తే పాపం, తప్పు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అది ఏదైనా అవ్వచ్చు. పౌలు గారు కొలస్సీలకు రాసినటువంటి లేఖ మూడవ అధ్యాయము ఐదవ వచనం చదవండి.
జారత్వము, అపవిత్రత, మోహము, దురాశ, ధనాపేక్ష వంటి ప్రాపంచిక మోహములను మీరు తుదముట్టించవలెను. ధనాపేక్ష విగ్రహారాధన మారురూపం.
చూడండి, ధనాపేక్ష, ధనకాంక్ష, డబ్బు ఏంటట? విగ్రహారాధనకు సమానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశీలించుకుందాం. మనం ఎవరిని నిజంగా ఆరాధిస్తున్న, నిజమైన దేవుణ్ణా, లేకపోతే ఈ సృష్టి వస్తువులనా, డబ్బునా, మనకిష్టమైనటువంటి వాటినా? దేనిని పరిశీలించుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, డబ్బు కనిపిస్తే చాలు కళ్ళు నెత్తికెక్కి నెత్తికెక్కిపోతాయి, గర్వం పెరిగిపోతుంది, దేవుడంటే గుర్తురాడు, ఎవరూ గుర్తురారు. అందుకనే ఈ లోబివాడు ఏమని అనుకున్నాడు తెలుసా? ఎంత ఆస్తుంది, బాగా పంటలు పండేసే సమృద్ధిగా ఉంది, చేతిలో డబ్బాడుతుంది. ఏమనుకున్నాడు ఏమనుకున్నాడు ఈరోజు చూడండి, పంతొమ్మిదో వచనం చదవండి. లూకా శుభవార్త పన్నెండు పంతొమ్మిదో వచనం.
నాతో ఇట్లు చెప్పుకుంది. ఎందుకంటే అంతా ఉంది, సర్వం ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి నాతో ఇట్లు చెప్పుకుంటానా? ఏమని?
నా ప్రాణమా, నీకు అనేక సంవత్సరములకు సరిపడు గొప్ప సంపదలున్నవి, సుఖముగా ఉండుము, తిని త్రాగి ఆనందింపుము.
నా ప్రాణమా, నీకు అనేక సంవత్సరములకు సరిపడు గొప్ప సంపదలున్నవి, సుఖంగా ఉండు, తిని త్రాగి నీ ఇష్టానుసారం ఉండు, ఆనందంగా బ్రతుకు.
కానీ
చాలు. ఒక తత్వశాస్త్రం ఉంది, మనం ఎక్కువగా దాన్ని అనుసరిస్తాం తెలుసా? ఏంటో తెలుసా అది? చార్వక తత్వం. చార్వక తత్వం అంటే వాళ్ళ యొక్క తత్వం ఏంటంటే దేవుణ్ణి నమ్మరు. చార్వక ఫిలాసఫీ. వాళ్ళు దేవుణ్ణి నమ్మరు, దేవుడు లేరు, ఎవరు లేరు, ఇష్టానుసారం బ్రతుకుతారు. వాళ్ళ తత్వం ఏమిటి అంటే ఈట్ డ్రింక్ మేక్ మెర్రీ, అంటే తిని త్రాగు, పండగ చేసుకో, ఏమైనా చేసుకో, ఇలాగే బ్రతుకు, దేవుడు లేడు, ఏమీ లేడు, ప్రస్తుతం నువ్వు ఎంజాయ్ చేయి. చాలా మంది ఇలాగే కదా జీవిస్తున్న, ముఖ్యంగా యువతి యువకులు. పనికి వెళ్ళకపోయినా పర్వాలేదు, చదవకపోయినా పర్వాలేదు, చక్కగా నా కాళ్ళ దగ్గరికి వచ్చి అన్నీ వచ్చేస్తున్నాయి, మా అమ్మ ఇచ్చేస్తుంది, మా నాన్న ఇచ్చేస్తున్నాడు, ఇంకెందుకు? సో ఏం ఏంటి మన తత్వం కూడా ఏంటి? తిన్నామా, చెప్పండి, ఇది తెలుసు కదా, పడుకున్నామా, తెల్లారిందా, మళ్ళా మళ్ళా చెప్పండి, తర్వాత రోజు రెండో రోజు తిన్నామా, పడుకున్నామా, తాగేమా, తర్వాత అంతే, మళ్ళా మూడో రోజు తిన్నామా. చాలామంది జీవితాలు ఎందుకంటే అటు దేవుడు లేడు, ఏమీ లేడు, తర్వాత ఏమైపోతుందో నాకు అనవసరం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దీని గురించి ఒక బాధ్యత లేకుండా, కుటుంబం ఏమైపోతుందో తెలియకుండా ఇష్టానుసారం బ్రతుకుతున్నారు. చాలామందికి బాధ్యత లేదు, పెళ్లి చేసుకున్న బాధ్యత లేదు. పోషించాలి, బిడ్డల్ని పోషించాలి, భార్యను పోషించాలి, కష్టపడాలి, ఒళ్ళొంచాలి, పనికి వెళ్ళాలి, చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి. ఇదేమి లేదు. నా తాత ముత్తాతలు సంపాదించారు, లేకపోయినా పర్వాలేదు, నా అమ్మ నాన్న తెచ్చి పెడతారు, నాకేంటి కోదవు అలాగ అనుకున్నాడు కదా. లోబివాడిని ఏమని పిలిచాడు దేవుడు? ఓ ఫూల్ తిట్టాడు, అవివేకి అని తిట్టాడు ప్రభు. ప్రభు ఒకవేళ ఇప్పుడే ప్రత్యక్షమైతే ఎంతమంది ఖాళీగా ఉన్నారు, ఎంతమంది బాధ్యతారాహితంగా ప్రవర్తిస్తున్నారు, ఇలాగే పిలుస్తాడు, ఇలాగే అంటాడు, ఇలాగే హెచ్చరిస్తాడు. ఒరే, ఈరోజే నీవు బ్రతుకుపోయిందంటే, ఈరోజు నువ్వు చచ్చిపోతున్నావంటే నువ్వు ఏం చేస్తావు ఇప్పుడు? పరిశీలించుకుందాం, పరిశీలించుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, గుర్తుపెట్టుకుందాం, మన జీవితం ఇలాగ ఉండకూడదు. బాధ్యత కలిగి కుటుంబం అంటే ఏమిటో తెలుసుకొని ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ప్రేమను వ్యక్తపరుస్తూ సోదర భావంతో జీవిస్తూ ఉంటే దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.
ఏమైపోయినా పర్వాలేదు, ఎలాగున్నా పర్వాలేదు, నాకు జరగాల్సింది జరుగుతుందా లేదా, నేను ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాను, ఎందుకు రేపటి కోసం బాధపడ్డం అన్నట్లే బ్రతుకుతున్నా. పొరపాటు, తప్పిదం. మూడో పాఠంగా నేర్చుకుందాం ప్రియమైన సహోదరి సహోదరులారా. కొలస్సి పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం. ఈ మూడో పాఠాన్ని నేర్చుకోండి. మీరు మీ మనస్సులను
ఇచ్చట భూమిపై గల
ఎచ్చట భూమిపై గల వస్తువుల మీద గాక అచ్చట పరలోకము మీద వస్తువులపై లగ్నము చేయుడు.
వస్తువుల మీద కాక అచ్చట పరలోకమునందు వస్తువు పైన లగ్నము చేయుడు.
మన మనసులన్నీ ఎక్కడుండాలి? మన మనసులన్నీ ఎక్కడుండాలి? నా ఇల్లు, నా టీవీ, నా కొడుకు, నా కూతురు, నా పెళ్ళాము, తర్వాత నా ఆస్తిపాస్తులు, నా డబ్బు, నా షాపు, తర్వాత నా వ్యాపారం, నా వ్యవహారం, ఇంతేనా? వాక్యం ఏమి సెలవిస్తుంది మనకి? ఇదిగో మీ యొక్క మనసులను పరలోకం మీద, పరలోక వస్తువుల మీద కేంద్రీకరించండి. ఏంటి పరలోక వస్తువులు? పరలోకమైనటువంటి ఏంటివి చెప్పండి? Above things, above, think beyond. అంటే దీనికి మించి మనం ఆలోచించాలి, ఈ జీవితానికి మించి ఆలోచించాలి. ఈ లోకం గురించే కాదు, మరులోకం గురించి కూడా ఆలోచించాలి. ఏమిటి తర్వాత ఏమిటి, అందుకనే నా జీవితం ఏంటి, దీని తర్వాత ఏంటి గురించి కూడా ఆలోచించాలి. లోబివాడు ఇక్కడ కోసమే ఆలోచించాడు. నా ఆస్తి, నా సంపాదన, నా సిరి సంపదలు అన్నీ ఇక ఇక్కడ ఎలాగ సంపాదించుకోవాలి, ఎలా దాచుకోవాలి, ఎలాగ వాటిని ఖర్చు పెట్టుకోవాలి, ఎలా తినాలి, ఎలా ఉండాలి, ఎలా అనుభవించాలి అని ఆలోచించాడు. కానీ రేపటి గురించి ఆలోచించాడా? ఆలోచించలేదు. ఏంటి తర్వాత ఏంటి, తర్వాత ఏంటి? అందుకని ప్రభు ఏం చెప్పాడు? ఇదిగో మీ మనస్సులను ఇక్కడ కాదు, భూమిపై గల వస్తువుల మీద కాదు, పరలోక సంబంధమైన వస్తువుల మీద కేంద్రీకరించండి. ఏమిటి పరలోక సంబంధమైన వస్తువులు చెప్పండి, చెప్పండి. పరలోకంలో ఏముంటాయి? సరే, భూలోకంలో ఏముంటాయి చెప్పండి. బాగా చెప్తారు మీరు, చెప్పండి. పరలోకం ఎవరు వెళ్ళి రాలేదు, మనకు తెలియదు కాబట్టి అవసరం లేదు, సరే పక్కన పెట్టండి. భూలోకం విషయాలు చెప్పండి. బోల్డు చెప్పండి, బోల్డు తెలియవా? మీ అందరికీ తెలుసు, చెప్పనవసరం లేదు. మరి పరలోక సంబంధమైన విషయాలు, అక్కడ దేవుడు ఉన్నాడు రా బాబు, పరలోకం ఉంది, అక్కడ దేవదూతలు ఉన్నారు, అక్కడ రక్షింపబడిన ఆత్మలు పునీతులు ఉన్నారు. అవి పరలోక సంబంధమైన విషయాలు. అక్కడికి ఎలాగ వెళ్ళాలి, అక్కడ దారేంటి అనేటువంటి వాటి మీద మనము మనసు పెట్టక ఎప్పుడు ఇక్కడే, ఎప్పుడు ఇక్కడే. ఇదిగో నా ఆస్తిపాస్తులు ఏమైపోతాయి, నా బిడ్డలు ఏమైపోతారు, నా ఇల్లు ఏమైపోతుంది, నాది ఏమైపోతుంది, నేను ఏమైపోతాను అని ఎప్పుడు దీనికోసమే ఆలోచిస్తాం.
మీ అందరికీ పంది తెలుసా? పంది, పిగ్. పూజలో మనం ఒక మాట చెప్తాం, ఏమనంటే సమాధానం చెప్పండి మీ అందరూను. ప్రభువు మీతో ఉండునుగాక, మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి. ఎక్కడ తిప్పారు మీరు అందరూ? అంతా కిందకి, అందరు తలలు కిందకి దించుతారు. ప్రభు ఎక్కడున్నాడు? భూలోకంలోనా? ఎక్కడ? మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి. పైకి చూడాలి. కానీ మనం ఎప్పుడు పైకి చూడం, ఎప్పుడు క్రిందన. ఇగో ఇది నా ఆస్తి, నాది అంతా. అందుకనే పంది రెండు సార్లు పైకి చూస్తుందంట. ఎప్పుడెప్పుడు తెలుసా? ఒకటి, పుట్టిన వెంటనే. ఎందుకు పుట్టిన వెంటనే బోకర్లు పడుతుందట. రెండోసారి అట ఎప్పుడు చూస్తుందో తెలుసా పంది? అమ్మేసినప్పుడు. ఎందుకు చూడండి, రెండు కాళ్ళు, ఆ నాలుగు కాళ్ళు కట్టేసి మధ్యలో కర్ర పెట్టి ఎలా మోసుకుని వెళ్తారు గుర్తుందా? అప్పుడు పైకి చూస్తుంది, ఆహా ఆకాశమా ఇది, ఇలాగుంటుందా పైన. పంది ఎప్పుడు ఎలా ఉంటుందో తెలుసు కదా నడిచినప్పుడు. దాంతో మిమ్మల్ని. కానీ వాక్యం ఏమని సెలవిస్తుంది, ఏమని చెబుతుంది? మన మనస్సులను ఎక్కడ కేంద్రీకరించాలి, ఎక్కడ పెట్టాలి? ఇక్కడ భూలోకం మీద కాదు. వాక్యం మనకి చాలా చక్కగా చెప్పింది, ఇదిగో మీ మనస్సులను భూమి మీద గల వస్తువుల మీద కాక పరలోకమునందలి వస్తువుల మీద కేంద్రీకరించండి. మీ మనసులు అక్కడ ఉండాలి. అయ్యో నేను రేపు ప్రొద్దున్న పరలోకానికి వెళ్తానా, అయ్యో రేపు ప్రొద్దున్న నేను దేవుణ్ణి చూస్తానా, అయ్యో నేను అక్కడ ఉండకపోతే నా జీవితం ఏమైపోతుంది అన్న విషయాలు తప్ప మనం అన్నీ ఆలోచిస్తాం. అవునా ప్రియమైన సహోదరి సహోదరులారు? అందుకని పౌలు గారు ఏమంటున్నారు, మీ మనసులను ఇక్కడ కాదు, మీ ఆత్మలను ఎక్కడ కాదు, పరలోక సంబంధమైన విషయాల మీద కేంద్రీకరించండి అని ఈ వాక్యం మనకి సెలవిస్తుంది. ప్రయత్నం చేద్దాం, మన మనస్సులను పరలోకం మీద, పరలోక వస్తువుల మీద కేంద్రీకరించుదాం. ఈ మూడు పాఠాలు నేర్చుకుందాం. ఏమిటి మొట్టమొదటి పాఠం? ఏంటి, ఏం నేర్చుకున్నాం మొట్టమొదటిగా? ఏది శాశ్వతం కాదు. రెండోది ధనకాంక్ష, డబ్బు ఆశ, దురాశ దుఃఖానికి చేటు, అనేక అనర్థాలకు దారితీస్తుంది. మూడోది మన మనస్సులను ఎక్కడ పెట్టాలి? పరలోకం మీద. ప్రభు మనల్ని దీవించి కాపాడునుగాక.